మరి కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు 42%, కేవలం స్థానిక సంస్థల ఎన్నికలే కాదు, బీసీలకు అన్ని రంగాల్లో 42% రిజర్వేషన్ అమలు చేస్తామని కామారెడ్డి డిక్లరేషన్ పేరు మీద ఆ రోజు కర్ణాటక ముఖ్యమంత్రి గారిని తీసుకొని వచ్చి బీసీల ఓట్లను మొన్న జరిగినటువంటి చట్టసభ జరిగినటువంటి ఎన్నికల్లో తీసుకొని రాష్ట్రంలో అధికారాన్ని కాంగ్రెస్ పార్టీ ఫామ్ చేయడం జరిగింది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఏ హామీ అయితే బీసీలకు ఇచ్చిందో ఆ హామీ అమలు చేయడంలో వాళ్ళ చిత్తశుద్ధి ఎక్కడా కనపడడం లేదు. ముందుగా హామీ అమలు చేయడం కోసం ఈ రాష్ట్రంలో జనాభా కులాల వారీగా జనాభాను లెక్కిస్తామని చెప్పేసి మరి ఒక సర్వే పేరు మీద సర్వే నిర్వహించడం జరిగింది. ఆ సర్వే నిర్వహిస్తే బీసీలుగా మన అందరం అనుకున్నాం, ఈ రాష్ట్రంలో బీసీల యొక్క జనాభా లెక్క ఖచ్చితంగా దొరుకుతుంది, దాని ద్వారా రిజర్వేషన్ అమలు చేయడానికి ఈజీ అవుతుంది, మనమెంతో అసలు మన రిజర్వేషన్ ఎంత కావాలో, మన కులాలు ఎంతో, మన ప్రాతినిధ్యం ఎంతో కూడా దక్కాలని చెప్పేసి ఖచ్చితంగా చిత్తశుద్ధితో కాంగ్రెస్ అమలు చేస్తుందేమో అని అందరం విశ్వాసంతో ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినాం. పార్టిసిపేట్ చేస్తే ఏం జరిగింది? గతంలో కేసీఆర్ గారి నాయకత్వంలో సమగ్ర కుటుంబ సర్వే చేసినప్పుడు కొంతమంది కోర్టులకు వెళ్ళి మరి బీసీల యొక్క జనాభాను బయట పెట్టద్దు అని చెప్పేసి సుప్రీంకోర్టులో కేసు వేయడం ద్వారా అధికారికంగా లెక్క బయట పెట్టేటువంటి అవకాశం దొరకపోవడంతో ఆ రోజు అధికారికంగా బయట పెట్టలేదు. కానీ ఆ రోజు కేసీఆర్ గారు మరి ఇతరత్రా ఉన్నటువంటి అధికార యంత్రాంగం ద్వారా బయటకు వచ్చిన విషయం ఏంటంటే సుమారు ఈ రాష్ట్రంలో 66% మంది బీసీలు మైనార్టీలను కలుపుకొని ఉన్నారు అనేది ఆ రోజు ఉన్నటువంటి లెక్క. కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి లెక్కల్లో బీసీ జనాభా పూర్తిగా కూడా తగ్గించిండ్రు. ఎందుకు తగ్గించిండ్రు అంటే దాని ఒక కుట్ర దాగి ఉన్నది. ఎందుకు తగ్గించిండ్రు అంటే అక్కడ ఓసీ యొక్క జనాభా 8% లోపే ఉంది. 8% లోపే ఓసీల జనాభా ఉంటే వాళ్ళు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తెచ్చుకోవడానికి అర్హత సాధించరు. కాబట్టి 8% లోపు ఉన్నటువంటి జనాభా ఉన్నటువంటి అగ్రకులాలకు 10% రిజర్వేషన్ ఎట్లా అమలు అవుతుంది, ఈ రాష్ట్రంలో ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి దాన్ని అడ్డుకోవడం కోసం ఆ రోజు మరి రేవంత్ రెడ్డి గారు, జానారెడ్డి గారు, కోమటిరెడ్డి గారు, పొంగులేటి గారు, ఇటువంటి రెడ్లందరూ ఏకమై మరి తెలంగాణలో ఉన్నటువంటి బీసీల జనాభాను తగ్గించి అగ్రవర్ణాల జనాభాను 5 నుంచి 6% పెంచుకొని అధికారికంగా చూపెట్టి కుట్ర చేసిండ్రు. ఆ రోజు నుంచే తెలంగాణలో బీసీల మీద ఒక దాడి, ఒక కుట్ర అనేది ప్రారంభమైంది. రెండో విషయం, బీసీల యొక్క జనాభా 42% రిజర్వేషన్ అమలు చేయడం కోసం మరి బీసీ శాఖ ఏదైతే ఉందో శాఖ ఒక కమిటీని సిఫార్సు చేసింది. అదే పూసల వెంకటేశ్వర్లు కమిషన్, కమిటీ, కమిషన్ కాదు, పూసర్ల వెంకటేశ్వర్లు కమిటీ. పూసర్ల వెంకటేశ్వర్ల కమిటీకి కనీసం రాష్ట్ర ప్రభుత్వ జీవో ద్వారా కూడా కాదు, బీసీ ఆర్గనైజేషన్ ద్వారా, బీసీ యొక్క శాఖ ద్వారా మాత్రమే వచ్చింది. మరి ఆ కమిటీకి ఎటువంటి శాస్త్రీయమైనటువంటి అధ్యయనం చేసినట్టు కానీ, మరి ఏ జిల్లాలో తిరిగి ఏ బీసీలను కలిసినట్టు కానీ, మరి తెలంగాణలో ఉన్నటువంటి బీసీల వెనుకబాటుతనం మీద, మరి రాజకీయ వెనుకబాటుతనం మీద కానీ, వెనుకబాటుతనం మీద కానీ ఎక్కడైనా అధ్యయనం చేసినట్టు ఎవరైనా చూసారా? మరి ఒక దిక్కు ఎస్సీ వర్గీకరణ కోసం షమీం అఖ్తర్ గారి కమిషన్ వేస్తే, షమీం అఖ్తర్ గారి కమిషన్ అన్ని జిల్లాలు తిరిగి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులలో ఉన్నటువంటి అసమానతల మీద షమీం అఖ్తర్ గారి కమిషన్ ఖచ్చితంగా పనిచేసింది మనం చూసినాం. మరి బీసీల మీద వేసినటువంటి పూసల వెంకటేశ్వర్లు కమిషన్ ఎందుకు పనిచేయలేదు? ఎక్కడ పూసల వెంకటేశ్వర్లు కమిషన్ కనీసమైనటువంటి డేటా. ఇంకో దురదృష్టకరమైన విషయం ఏంటి అంటే, ఈ రాష్ట్ర అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్ అమలు చేయడం కోసం చట్టసభలో బిల్లు ప్రవేశపెట్టినప్పుడు పూసర్ల వెంకటేశ్వర్లు కమిషన్ ఆమోదించినామని చెప్పి కేబినెట్ చెప్పింది. మరి ఈ రోజు వరకు కూడా పూసర్ల వెంకటేశ్వర్లు కమిషన్ యొక్క రిపోర్ట్ ఎక్కడ కూడా బయటకు రాలేదు. ఒక కమిషన్, రాష్ట్ర కమిటీ వేసినటువంటి రిపోర్ట్ ని ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం బయటకు తీసుకురావడం లేదు? ఎందుకు తీసుకురావడం లేదు అంటే, ఆ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్లో కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ రిజర్వేషన్ అమలు చేసేటువంటి చిత్తశుద్ధి లేదు. ఎందుకు కమిటీ యొక్క రిపోర్ట్ యొక్క ఇంపార్టెన్స్ ఉంది అంటే, 1992లో ఇందిరా సహాని జడ్జిమెంట్ కానీ, 2012వ సంవత్సరంలో వచ్చినటువంటి